Gayatri College of Science and Management లో జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. శిబిరాన్ని ప్రారంభించిన గురుజాడ విద్యా సంస్థల అధినేత జీవి స్వామినాయుడు రక్తదానం చేసే ప్రతి వ్యక్తి ప్రాణదాత అని, ప్రతి కళాశాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ప్రిన్సిపల్ కేవీవి సత్యనారాయణ వార్షికంగా ఇలాంటి శిబిరాలు యాజమాన్యం సహకారంతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. RIMS, Lions, Red Cross, NSS అధికారులు, వాలంటీర్లు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీడియో తీసినావా? ఏజీహెచ్ కంటే
రక్తదానం అన్నది దైవీ బలం ఉంటే తప్ప జరగదు. గాయత్రి విద్యా సంస్థల్లో ఈ విధంగా రక్తదానం చేయడం అన్నది మా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి బ్లడ్ క్యాంపులు అనేవి మరిన్ని జరగాలని కోరుకుంటూ నాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
గురజాడ విద్యా సంస్థల Gayatri College of Science and మేనేజ్మెంట్లో ప్రతి సంవత్సరం కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పెద్ద ఎత్తున విద్యార్థులు, అటుపక్క ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎన్ఎస్ఎస్ క్యాడెట్లు, ఎన్సిసి క్యాడెట్లు కూడా పాల్గొని రక్తదానం చేయడం జరుగుతుంది. మరి రక్తదానం చేస్తున్న విద్యార్థులందరికీ కూడాను విద్యా సంస్థల తరపున, యాజమాన్యం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి రక్తదాన శిబిరాలు రక్తదానం ఇవ్వడమే కాకుండా సమాజాన్ని కూడా మేలు కలుపుతాయి. కారణం, ఇక్కడ విద్యార్థులు ఇస్తున్నారు అనుకున్నాడు సమాజం.
మరిన్ని అప్డేట్స్ కోసం.